గ్రామ పంచాయతీ ఎన్నికలు మరి రేపు జరగబోతున్నాయి. మరి ములకనూరులో ఒక విధమైనటువంటి ఉత్కంఠభరితమైనటువంటి వాతావరణం అయితే ఉంది. మరి ములకనూరు ఎన్నికల కేంద్రాల వద్ద ఎలాంటి పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు? ఈ ఎన్నికల స్టేషన్కి రోడ్డుకి ఎంత దూరం అంటే ఎంత వ్యత్యాసం ఉండాలని చెప్పి విషయాలు మనతో ములకనూరు ఎస్హెచ్ఓ రాజు గారు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. ఎన్నికల ప్రక్రియ ములకనూరులో రేపు జరగబోతుంది. అంటే ఒక విధంగా ములకనూరులో ఉత్కంఠభరితంగా వాతావరణం నెలకొంది. ఎన్నికల వేళ అభ్యర్థులు కానీ, ఓటర్లు కానీ, ఏజెంట్లు కానీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి? మీరు ముందస్తుగా వారికి చెప్పే అంశాలు ఏంటి?
మన భీమదేవరపల్లి మండల ప్రజలందరూ మీ యొక్క ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకొని మీరు మన సమాజానికి ఒక నూతన ఒరవడిని సృష్టిస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలచే ఎన్నుకోబడిన ఒక అభ్యర్థిని ఎన్నుకోవాలి. ఆ ఓటును మద్యం ద్వారా కావచ్చు, డబ్బు ద్వారా, ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు ఓటు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పౌరుడు బయటకు వచ్చి విధిగా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది. ముఖ్యంగా మన ప్రతి ఒక్క పోలింగ్ లొకేషన్కి సంబంధించి పోలింగ్ లొకేషన్ నుంచి 100 మీటర్ల దూరం వరకు ఒక లైన్ పోలీస్ వారు విత్ రెవెన్యూ సపోర్ట్ తోటి ఒక లైన్ వేయడం జరుగుతుంది. ఆ 100 మీటర్ల వరకు మాత్రమే అందరూ అక్కడి వరకు మాత్రమే ఉండగలరు. అదే 150 నుంచి 200 మీటర్ల అవతల మాత్రమే పోలింగ్ చిట్స్ అనేది ఇవ్వబడతాయి. ఆ లోపలికి మాత్రం ఎవరు దయచేసి రావద్దు. ఎటువంటి వాహనాలకు మాత్రం లోపలికి అనుమతి ఉండదు. ముఖ్యంగా పోలింగ్ సిబ్బంది వీల్ చైర్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్స్ కి హెల్ప్ చేయడానికి పోలింగ్ సిబ్బంది అందుబాటులో ఉంటారు. మార్నింగ్ ఉదయం షార్ప్ 7 నుంచి మనకి ఈ పోలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో లోపల కూడా పోలింగ్ కేంద్రాలలో వార్డుకి సంబంధించి వారి యొక్క ఏ ఏ వార్డుకి ఎలా వెళ్ళాలని చెప్పేసి గైడెన్స్ ప్రకారం కూడా కొన్ని సూచికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సూచికల ప్రకారం కూడా అభ్యర్థులు వెళ్ళవలసిందిగా, విధిగా వెళ్ళవలసిందిగా కోరడం జరుగుతుంది.
సార్, భీమదేవరపల్లి మండలంలో 25 గ్రామాల్లో ఎంతమంది పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు?
ఈ సాధారణ మొదటి విడత సాధారణ ఎలక్షన్స్ లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మన దగ్గరికి ఒక డీసీపీ స్థాయి అధికారి మరియు ఏసీపీ స్థాయి అధికారి పర్యవేక్షణలో ఇద్దరు ఇన్స్పెక్టర్లు మరియు 12 మంది ఎస్ఐలు, 150 మంది పోలీస్ సిబ్బంది 25 గ్రామ పంచాయతీల్లో విధుల్లో ఉన్నారు. భీమదేవరపల్లి మండల ప్రజలందరికీ మరొకసారి ములకనూరు పోలీస్ తరఫున విజ్ఞప్తి, ప్రజలందరూ విధిగా ఉదయమే వచ్చి వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. వచ్చే ముందు తప్పనిసరిగా వారి యొక్క మొబైల్స్ కానీ, వారి దగ్గర నుంచి తెచ్చుకునే పెన్నులు కానీ, వాటర్ బాటిల్ కానీ ఎవరు తీసుకురావద్దు. ఇది విధిగా వారు వారి వద్ద ఇంటి వద్దనే పెట్టుకోవాలి. మొబైల్ తీసుకొస్తే మాత్రం లోపలికి అలో లేదు. ఇంత ముందుకు మనం అసెంబ్లీ ఎలక్షన్స్లో కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్లో మనం చూసినాము. అది విధిగా తప్పనిసరిగా వారి వారి యొక్క మొబైల్స్ కావచ్చు, పెన్స్ కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, కంపల్సరీ వాటికి అనుమతి ఉండదు. దయచేసి మీరందరూ ఓటు కోసం బయటకు వచ్చే ముందే వారిని మీ ఇళ్లలో పెట్టుకొని వచ్చి ఓటు వేసి వెళ్ళవలసిందిగా నా యొక్క ముఖ్య గమనిక. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొబైల్స్ ఇక్కడ పెట్టడం కానీ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం కానీ జరగదు. అవి మీ యొక్క వ్యక్తిగత మొబైల్స్ కాబట్టి అవి తస్కరణకు గురవుతాయి కాబట్టి వాటికి బాధ్యత మాది కాదు. దయచేసి ముందుగా ఇది గ్రహించగలరు. రెండో విషయం ఏంటంటే బైక్స్ మీద వచ్చేవాళ్ళు 200 మీటర్ల అవతలనే బైక్ని సైడ్కి పెట్టి వాళ్ళు విధిగా నడుచుకుంటూ వచ్చి మాత్రమే ఇక్కడ ఓటు హక్కు వేసుకొని వెళ్ళిపోవాలి. ఓటు హక్కు వినియోగించిన ప్రతి పౌరుడు ఓటు వేసిన తర్వాతకి ఎమ్మటే వెళ్ళిపోయి వారి వారి యొక్క పనుల్లో నిమగ్నమై ఉంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ గుంపు కూడడం జరగదు. మన మండల పరిధిలో 140 సెక్షన్ అమలు ఉన్నందున గుంపు గూడెం కావచ్చు, 5 కంటే ఎక్కువ వ్యక్తులు ఉంటే ఖచ్చితంగా చట్టరీత్యా చర్య తీసుకొని పడుతుంది. ఇది మండల ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అలాగే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్యాన్వాసింగ్కి ఈ రోజు కానీ రేపు కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. దయచేసి అందరూ వారి వారి గుర్తులు పట్టుకొని మధ్య మధ్యలో క్యాన్వాసింగ్ చేసే అలవాటు మాత్రం మానుకోవాలి. అలా ఉంటే మాత్రం అది కఠినంగా శిక్షించవలసి వస్తుందని చెప్పి ముఖ్యంగా అభ్యర్థులను కోరడం జరిగింది.